బీఆర్ ఫ్రస్ట్రేషన్ నాయకులారా, ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్లా మాట్లాడి మాట్లాడుతుంటే చూసుకుంటూ ఊరుకుంటారు అనుకుంటే ఇక మామూలుగా ఉండదు. మీ చర్మగీతం పాడాల్సినటువంటి అవసరము సమయం వచ్చిందనే అనుకోవాలి. ఇంతగానో ఫ్రస్ట్రేషన్ రెండు నెలలకే తట్టుకోలేక చచ్చిపోతున్నారు ప్రతిపక్షంలో ఉండలేక. అంటే మీ దోపిడీకి అడ్డుపడ్డందుకు మా ముఖ్యమంత్రి, మా మంత్రి గణం అంతా, కాంగ్రెస్ పార్టీ నాయకులంతా తెలంగాణకు అభివృద్ధి చేద్దామనే దిశగా పరుగులు తీస్తుంటే దోపిడీ చేసిన దొంగలు అలీబాబా చాలీస్ చోర్లు అందరు వచ్చి ఒక్కొక్కడు ఒక్కొక్క స్టేట్మెంట్ ఇస్తున్నారు. నిన్న హరీష్ రావు, మొన్న కవితమ్మ, వాళ్ళు మొన్న కేటీఆర్, ఈ రోజు ఒకడున్నాడు. చెప్పులు చూపిస్తున్నారు దొంగలందరూ. అరే అన్నం తిన్నాడా, కడుపుకి ఇంకేమన్నా తిన్నాడా? ఒక్కొక్కడు ఒక్కొక్కలాగా మాట్లాడుతున్నారు. ఫస్ట్ కవితమ్మ కేటీఆర్ తో మొదలు పెడదాం. కవితమ్మ దొరసానమ్మ చాలా మాట్లాడినావు. నేను నిన్న మొన్న కూడా దీని విషయంలో మాట్లాడిన కవితమ్మ అడిగిన లెక్కల గురించి అప్పుడు నేను సమాధానం కూడా చెప్పిన. పట్టు వస్త్రాలు భద్రాద్రి దేవాలయంకి ఎవరు తీసుకెళ్లాలో ఎవరు తీసుకెళ్లాలో తీసుకెళ్ళొద్దో అధికారికంగా ఒకసారి అధికారులు కానీ ప్రభుత్వాన్ని అడిగితే చెప్తారు దొరసానమ్మ అన్న. ప్రియాంక గాంధీ వచ్చి లక్ష మంది మహిళలతో మేము ఇక్కడ కార్యక్రమం ప్రియాంక గాంధీ గారితో చేస్తాము అన్నప్పుడు ఆమెకి ఏముంది వార్డు మెంబరా అని అడిగింది దొంగమో. వార్డు మెంబర్ లేకపోయినా పర్లేదు కానీ మీ అల్లునికి కనీసం మేజర్ కూడా కానటువంటి శ్రీరామచంద్రుడికి పట్టు వస్త్రాలు పంపించిండ్రు, అది గుర్తుంచుకో. ఇక దాని గురించి నేను మళ్ళీ మళ్ళీ మాట్లాడదలుచుకోలేదు. ఇకపోతే బంధువులు కుటుంబ పాలన గురించి ఆ అమ్మ చాలా చెప్పింది. ఏందో నీ కుటుంబ పాలన గురించి, మేమేమన్నా కుటుంబ పాలన అని అంటే కేసీఆర్, హరీష్ రావు, కవిత, లేకపోతే కేటీ రామారావు, ఇంకొక అజయ్ రావు, ఆ రావు, ఈ అజయ్ రావు కాదు సంతోష్ రావు, ఆ రావు, ఈ రావు గురించి ఒక్క క్యాబినెట్ ఇంతమందిని కూర్చోబెట్టిన పాపానికి ఎవడూ పోలేదు. అంతకు మించి ఇంత పెద్ద దోపిడీలో ఎవ్వరు తెలంగాణ వచ్చినాక కానీ రాకముందు కానీ ఎవరు కలలో కూడా ఊహించుకొని ఇంత పెద్ద దోపిడీ చేస్తారు. ఏ జాగాలుంటే ఏడికొచ్చిర్రమ్మా దొంగలు దొరసాళ్ళందరూ? ఏ నుంచి మొదలు పెట్టిరు మీ జీవితాన్ని? మా మంత్రి, మహిళా మంత్రి చెప్పిండ్రు, కొండా సురేఖ గారు, మా నాయకులందరూ కూడా గతంలో చెప్పారు, అమెరికాలో చిప్పలు కడుక్కునేటోనికి ఈడ తెలంగాణలో వచ్చిన తర్వాత సొంత ఏరోప్లేన్లు. నేను కూడా గతంలో చాలాసార్లు అడిగిన విషయాలు, వందల కోట్లు పెట్టి ఏరోప్లేన్ కొనే స్థాయికి ఏడు నుంచి వచ్చింది? ఇది తెలంగాణ ప్రజల సొమ్ము కాదా? ఈ తెలంగాణ ప్రజల రక్తం కాదా? తెలంగాణ ప్రజల శ్రమ కాదా అని అడిగినాం. ఏ బంగారం కొట్టుకు పోయినా కవితమ్మ నగలు దొబ్బేసుకొని పోయి తర్వాత చూసుకుందాంలే పార్టీ.
పార్టీకి ఏవో ఇస్తారు కదా ఫండ్, పార్టీ ఫండ్ అనుకొని లెక్కలో రాసుకోండి అని వెళ్ళిపోయినటువంటి రోజులు మర్చిపోయినట్టుంది. ఎంతమంది దగ్గర దోపిడీ చేసిండ్రు, ఎంతమంది వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెట్టిండ్రు, ఎంతమంది భూములు ఉన్నటువంటి రైతులకే గాని భూములు ఉన్నటువంటి సామాన్య ప్రజలకే కానీ ఎంతమందిని ఇబ్బంది పెట్టి మీ కొంప కొల్లే మంది కొంపలు కొల్లేరు చేసుకొని మీ కొంపలు నింపుకున్నారు. ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మా ముఖ్యమంత్రి గారికి లెక్కలు అడిగే ముందు నీ ఆస్తుల లెక్కలు తీయమ్మా దొరసానమ్మ, మీ నాయన ఆస్తులు నువ్వు బతుకమ్మ పేరిట వేలాది కోట్ల రూపాయలని తెలంగాణ ప్రజలకు చీరలు పంచుతా అని ముప్పై నలభై రూపాయల చీర తెచ్చి రెండు వేలు మూడు వేలు లెక్కలు రాసి వేలాది కోట్ల రూపాయలని జాగృతి ట్రస్ట్ కి మార్పిడి చేసుకున్నటువంటి లెక్కలు కూడా తీయమ్మ. మేమంతా రెడీగా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి హెలికాప్టర్ లెక్క ఇయ్యడానికి రెడీగా ఉన్నాం, కుర్చీల బల్లల లెక్క ఇయ్యడానికి రెడీగా ఉన్నాం, మా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇయ్యడానికి లెక్కలు రెడీగా ఉన్నాం. కానీ గత పదేండ్ల పాలనలో మీరు చేసిన దోపిడంతా బయటికి తీయాల్సినటువంటి అవసరం ఉన్నది. మేమేమి మీరు చేసారు కదా అని మేము చేస్తామని చెప్పలేదు. అధికారికంగా ఒక ముఖ్యమంత్రి వెళ్తే కాయింత కూడా చెయ్యనటువంటి ప్రభుత్వాలు ఎన్నడూ లేవు. నువ్వు శుద్ధ ముచ్చట్లు చెప్తే ఈడెవ్వడు వినేటట్లా లేరు. కానీ లెక్కలు తీబట్టి ఫస్ట్ నువ్వు లెక్కలు తీ ఫస్ట్. జూబ్లీహిల్స్ లో నీ లెక్క ఏంది, ఇల్లు లెక్క, దాని ఖరీదు ఎంత? నువ్వు అఫిడవిట్ లో పెట్టినప్పుడు నేను సొంత ఇంట్లో లేను, కిరాయి ఇంట్లో ఉన్నప్పుడు కిరాయి ఇంట్లో ఉన్నానని చెప్పినప్పుడు కథ లెక్కది. ఇప్పుడు నీకు జూబ్లీహిల్స్ లో నూట ముప్పై ఐదు కోట్ల బిల్డింగ్ ఎక్కడిది, గచ్చిబౌలిలో నీ ఇల్లు ఎక్కడిది, హరి కేటీ రామారావుకు ఫామ్ హౌస్లు ఎక్కడివి, మీ అయ్యకు వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఎక్కడిది, నీకు బుర్జు ఖలీఫాలో ఇల్లు ఎక్కడిది, బెంగళూరులో నీ ఆస్తుల లెక్కలు ఎంత? నేను చాలా సార్లు అడిగిన, వందల వందల సార్లు, మళ్ళీ మళ్ళీ తెలంగాణ ప్రజలకు గుర్తు చేస్తున్నా, ఈ దొరగారి దొరసానమ్మ కవితమ్మ లెక్కల కథ తీయాల్సిందే, తీసి తీరాల్సిందే. రోజు ఒక అవినీతి బయటపడుతుంది. ఆర్టీసీలో నిన్న చూసినాం మనం, ఆర్టీసీలో ఇరవై ఒక్క కోట్ల రూపాయలు యాడ్ల కోసం వేసుకున్నటువంటి డబ్బుని ప్రభుత్వానికి కట్టకుండా ఎన్నో రేపు రోజుల నుంచి కాలయాపన చేస్తూ సజ్జనార్ గారు ఎన్నిసార్లు నోటీస్ పంపించినా కూడా దానికి స్పందించకుండా ఈ యాడ్లకు ఎందుకు పర్మిషన్ ఇచ్చిండ్రో ఒక కంపెనీ వాడు వాడు కట్టాల్సినటువంటి ఇరవై కోట్ల రూపాయలని ప్రభుత్వానికి చెల్లించక పైగా తప్పించుకొని తిరుగుతూ నోటీసులకు రిప్లై ఇవ్వకుండా కనీసం వచ్చి కొంత మేరకైనా ప్రభుత్వానికి కాదు ఆర్టీసీకి కట్టాల్సినటువంటి బకాయిలు కట్టకుండా తప్పించుకొని తిరుగుతుండే. చూసాను కదా, కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకు మేలు జరుగుతుంది, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అందజేస్తుంది. ఇట్లాంటి ఇరవై ఒక్క కోట్లు ఇరవై ఒక్క ఇరవై ఒక్క వేల మంది దగ్గర ఉండొచ్చు తెలంగాణ సొమ్ము దోచుకున్నటువంటి అధికార పార్టీ, గత అధికార పార్టీలో ఉన్నటువంటి దొంగలంతా. ఇట్లాంటివన్నీ బయటికి తీస్తే, ఇట్లాంటివన్నీ లెక్క కథ ఆడ తీసుకొచ్చి లెక్క పెడితే మేము ప్రజలకి ఇస్తున్నటువంటి హామీల మీద ఎలాంటి చింత ఉండదు. మేము ఇస్తా అన్నటువంటి ప్రతి ఒక్క హామీలు కండ్లు మూసుకొని తెరిచే లోపల ఐదేళ్లలో పూర్తిగా మీరు దోపిడీ చేసిన పైసలన్నీ ప్రజలకు పంపడానికి ఎలాంటి కష్టాలు ఉండవు. సునాయాసనంగా ఈ మేము ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చగలుగుతాం. ప్రజలు మాకు సహకరించాలి. దొంగలు ఎన్నన్నా మాట్లాడతారు, మేము పట్టుకుంటున్నటువంటి ఒక్కొక్క దొంగలు అంటే అధికారులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు వీళ్ళ గుట్టంతా బయట పెడుతున్నారు. సరే, ఇదంతా పక్కన పెడితే నిన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలకు దొంగలందరూ బయటకు వచ్చి మాట్లాడుతూ చెప్పు చూపిస్తున్నటువంటి బాల్కా సుమన్ జాగ్రత్త, నాలుక బయటికి గుంజి కోసేస్తాం. మర్యాద ఉన్నంతసేపే మర్యాద. ఈ రోజు ముఖ్యమంత్రి గతంలో మీ హరి మీ కేటీ రామారావు అన్నాడు, ఒక ముఖ్యమంత్రి అని కూడా గౌరవించకుండా ముఖ్యమంత్రి స్థాయిలో తండ్రి లాంటి వాడు ఉన్నటువంటి కేసీఆర్ ని పట్టుకొని ఇష్టం వచ్చినట్లు తిడుతున్నాడు అని ఈ కేటీఆర్ అన్న మాటలకి ఈ రోజు నీకు అడుగుతున్నా, ఒక ముఖ్యమంత్రిని చెప్పుతోని కడతావా దొంగ అని అడుగుతున్నా, మాకు లేవా చెప్పులు, మా గొట్టనికి రావా నీకు అని అడుగుతున్నా. నువ్వు ఉట్టిగా చెప్పు లేపినావు, మేము అందరం తలుచుకుంటే నీకు చెప్పులతో కొట్టి మేం కాదు ప్రజ ప్రజలు తలుచుకుంటే చెప్పులతో ఉరికి చురికిచ్చి ఊరు ఊరు నీకు చూపించింది కదా మా వివేకన్నా, నీకేడికి ఉరికిచ్చి కొడతాడో ఇంకా ప్రజలు ఒక్కసారి అది ఉరికిచ్చి చెప్పుతోని కొట్టినట్టే నిన్ను ఓడగొట్టిండ్రు అంటే చెప్పుతోని కొట్టి నీకు సన్మానం చేసిండ్రు అక్కడ ఉన్నటువంటి ఓటర్లు. సరిపోలే, నువ్వు చెప్పు లేపుతా బిడ్డ, రేవంత్ రెడ్డి గారి మీద చెప్పు లేపినంత మునగానివైనావు, ఎవరు మెప్పు పొందనికి నువ్వు ఓడిపోయినవని తిట్లు పడతావని చెప్పు తీసుకొని కొడతా అని వైరల్ చేస్తే దానికి మెచ్చుకొని కవితమ్మను హరీష్ రావు కేటీఆర్ ఎవరన్నా నీకు ఏమన్నా సత్కరించుకుండొచ్చు, కానీ తెలంగాణ ప్రజలు ఒక ఉద్యమకారుని మాటలు మాట్లాడివేనా, ఆ పంచన చేరి ఆ పంచల అవినీతి సొమ్ము తిని నీ నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుతున్న నువ్వు గత తొమ్మిదిన్నర సంవత్సరాలు తెలంగాణ ప్రజల్ని పీడించుకొని తిన్న దాంట్లలో పెద్ద పాపం కూడా నీ వంతు కూడా ఉన్నది ఇందులో అనడానికి ఎలాంటి సందేహం లేదు. బాల్క సుమన్ ఖబర్దార్ అని చెప్తున్నాం మేము. నేను ఈరోజు అధికారులను కూడా విన్నవించుకుంటున్నా, చెప్పు లేపిన ముఖ్యమంత్రి మీద ఈ దొంగని వదలొద్దు, పట్టుకొని వచ్చి లోపల బొక్కలో వేయండి ఈ దొంగకి అని అడుగుతున్నా. దయచేసి విన్నవించుకుంటున్నా నేను. ఇకపోతే ఇంకా చాలా మాట్లాడిండ్రు. నిన్న రేవంత్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పిండ్రు, ఎస్ రండా అన్నాడు. అవును, గతంలో బీజేపీలకు చీము నెత్తురు లేకపోవచ్చు, నాకు తెలియదు, కానీ గతంలో ఒక కేంద్ర మంత్రిని పట్టుకొని ఒడ్లు కొనుగోలు విషయంలో ఒక కేంద్ర మంత్రి రండా అన్నాడా? ఆ రోజు మాట్లాడలే, ఆ రోజు కూడా వాళ్ళు చెప్పులు లేపలేదు, ఎందుకో నాకు తెలియదు. కానీ ఈ రోజు అయితే నేను చెప్తున్నా, మరి మీకు చీము నెత్తురు ఉందో నాకు తెలీదు, ఎవరి భాషలో అర్థం కావాలంటే వారి భాషలో చెప్పాలని రేవంత్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు. ఎందుకంటే రెండు మాటలు చెప్తేనే రెండలకు అర్థమవుతుందని రేవంత్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు కాబట్టి ఆ భాషలో అర్థమైంది కదా. ఇప్పుడు ఆ భాషలో చెప్తేనే మీకు అర్థమైంది.
ఇంకో విషయము, రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకి మీకు నొచ్చుకుంటే, ఒకవేళ రేవంత్ రెడ్డి గారు ఎనిమిదవ తారీఖు నుంచి మరి అసెంబ్లీ స్టార్ట్ చేయబోతున్నారు. మరి రెండో అసెంబ్లీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దమ్ముంటే నీటి నీళ్ల మీద చర్చలకు సిద్ధమా అని అడిగినరు. గాఢ తెచ్చుకోండి. అడిగిన అడిగిన మాటకి ఫ్రస్ట్రేషన్ తో బాల్కా సుమన్తో చెప్పులు వేపిస్తే ఏమన్నా అవుతుంది అనుకుంటున్నావు? ఒక ఎస్సీ ఏమన్నారు కదా అంటే, ఎస్సీ అంటే నీకు స్వేచ్ఛనిచ్చిందని చెప్పుల మీద చెప్పులు లేపుతావా? ఎస్సీ అయితేంది, ఎవడైతేంది ఎవడైతేంది నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే చూసుకుంటూ కూర్చుంటారా? చాతగాని దద్దమ్మలు అట్లా మాట్లాడించిండని మేము అనుకుంటాం. సరే, ఆ చాతగాని దద్దమ్మ విషయాలు పక్కన పెడితే నువ్వు ఆనే ఉండు. బాల్క సుమన్ నీ సంగతి మేము చెప్తాం, చెప్పేది ఉంది, నీకేం ఇడిచేది లేదు. నీకెవరు మాట్లాడించాను, ఎందుకు మాట్లాడించాను అందరికీ తెలుసు. ఇకపోతే కృష్ణా జలాలు, గోదావరి జలాల గురించి రేవంత్ రెడ్డి గారు నిన్న క్లియర్ గా చెప్పారు. అరే దొంగల్లారా, దోచుకున్న దొంగల్లారా, జగన్మోహన్ రెడ్డి అసలు పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్నటువంటి నాగార్జున సాగర్ ప్రాజెక్టు మీద ఎన్నికలకు రెండు రోజుల ముందు, ఎన్నికలకు ఎగ్జాక్ట్లీగా ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రిన, ముప్పై తారీఖు ఇరవై తొమ్మిది నాడు రాత్రిన అనుకుంటా, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాడు రాత్రిన అమాంతంగా జగన్మోహన్ రెడ్డి పోలీసులు అందరు ఎందుకు వచ్చి అక్కడికి ఎందుకు వచ్చి నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ని ఎందుకు కైవసం చేసుకునే ప్రయత్నం చేసిండ్రు? ఎందుకు తెలంగాణ ముఖ్యమంత్రి స్పందించలేదు? ఆనాటి ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఎందుకు ఒక్క స్టేట్మెంట్ రిలీజ్ చేయకపోయింది? ఎందుకు? నీకు జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అవినాభావన సంబంధమా? ఈ సెంటిమెంట్ తో ఆనాడు నాగార్జున సాగర్ ఎన్నికల్లో ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ తో మళ్ళీ ఇంకేమన్నా చేద్దామని ప్రయత్నం చేసాం. కానీ కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా అక్కడ అరవై వేల మెజార్టీ కాంగ్రెస్ కు వచ్చింది. గతంలో ఎన్నడు రానంత మెజార్టీ. అంటే నువ్వు గొంతుకు దోకున్న గుంతలో నువ్వే పడ్డావు కేసీఆర్ అనడానికి నాగార్జున సాగర్ ఎన్నికనే నీకు కళ్ళకు కనబడ్డట్టు గత చరిత్రలో చెప్తున్నా, గత చరిత్రలో రానటువంటి మెజార్టీ అరవై రెండు వేలు అనుకుంటా సుమారుగా మెజార్టీ ఇచ్చినటువంటి నాగార్జున సాగర్ ప్రజలు ఒక్కసారి నీ గుడ్డి కళ్ళకి చూసుకో. ఇక రోజమ్మ కోడి కూర పులావులో తిని కేసీఆర్ రోజమ్మకు వరాలిచ్చి రాయలసీమ ప్రజలకు రతనాల సీమలాగా మారుస్తా అన్న మాట మర్చిపోయినరా. రండలంటే నొప్పి వచ్చింది. ఒక ఆమె ఏదో సోషల్ మీడియాలో మాట్లాడుతుంది, ఆమె పేరు తీసి నేను ఆమెను ఇంత హైప్ క్రియేట్ చేయదలుచుకోలేదు, రండలు ముండలు అని మాట్లాడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దొరసానమ్మ, గడిల పరిపాలనలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నువ్వు ఒక్కసారి కేసీఆర్కి ఇదే మాట అడగలేకపోయినవా? రండమ్మ రండ మాటలు మాట్లాడినమ్మా అడగలేకపోయినవా దొరసాని? ఎందుకన్నావు? ఒక కేంద్ర మంత్రిని పట్టుకొని రండా ముండా అందించినావు. ఎన్నోసార్లు ప్రెస్ మీట్ లో కూర్చొని బూతులు నోటికొచ్చినన్ని బూతులు మాట్లాడిన ముఖ్యమంత్రి యాది రాలే తల్లి నీకు?
మేము చెప్పినాం కదా కుల్లా, ఏ భాష మాట్లాడితే అర్థమవుతుందో ఆ భాషలో చెప్పాను మా ముఖ్యమంత్రి గారు. ఇక ఆ దొరసాని పేరు నాకు సంబంధం లేదు, కానీ దొడిల దొరల గడిలో కట్టేసినటువంటి చెప్పాను కదా, పన్నెండు మంది ఎమ్మెల్యేలకు కట్టేసుకున్నాం అన్నట్టు ఈ పిల్లతో మాట్లాడించినేమో కానీ రండా అన్నదాకా మాట్లాడలేదు. సరే నేను కూడా నీకు అదే అంటే నాకు అవసరం లేదు, నీ ఇంకితానికి ఇడిచేస్తున్నా. మరి ఈ జలాల విషయంలో, వాటా విషయంలో నేను చెప్పదలుచుకున్నా, తెలంగాణ ప్రజలకు అందరికి అర్థమైంది. కేసీఆర్ దొంగల గుంపుకి, మాదేదైతే మిస్త్రీ గుంపు ఉంది కదా, మేము బిల్డ్ చేసే గ్రూప్, దొంగల గ్రూప్కి నేను సమాధానం చెప్తున్నా. దోచుకొని తినే దొంగల గ్రూపు అలీబాబా చాలీస్ గ్రూప్కి నేను చెప్తున్నా. మరి ఆనాడు కృష్ణా జలాల్లో మన వాటెంత? ఎనిమిది వందల పదకొండు టీఎంసీల నీళ్లు, నీళ్ళల్లో అరవై ఎనిమిది శాతం తెలంగాణ వాటా ఉంటే ముప్పై రెండు శాతం ఆంధ్రప్రదేశ్ వాటా. మరి అరవై ఎనిమిది శాతం ఉన్నటువంటి వాటా తెలంగాణలో, తెలంగాణకు నీళ్ళు ఎంత అందించాలి? నువ్వు ఐదు వందల పదకొండు టీఎంసీ నీళ్ళని ఆంధ్ర ఆంధ్ర జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్పి మరి మిగతా మూడు వందల పద్దెనిమిది రెండు వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదో ఎంతనో టీఎంసీల నీళ్లు తెలంగాణకి ఇచ్చినావు. అసలు ఈ దొంగకి, ఈ ఒప్పుకున్నటువంటి ఈ అగ్రిమెంట్ కి కేంద్రం మీద వదిలేసినామని సడి సప్పుడు కాకుండా మూసేసినటువంటి ఈ తెలంగాణ వాటా సొమ్ముని తెలంగాణ ప్రజలకు అందాల్సినటువంటి పాలమూరు జిల్లాకు రావాల్సినటువంటి నీళ్ళని ఎవరికో తరలించుకొని పోతే చూసుకుంటూ కూర్చున్నటువంటి ఈ హరీష్ రావు దొంగ, కేసీఆర్ దొంగ, ఇంకా మాట్లాడితే కుటుంబ దొంగలు. మరి ఏమైందమ్మా, మనకు రావాల్సిన వాటాని వాళ్ళకిచ్చి వాళ్ళకు పోవాల్సినటువంటి వాటా మనకు తీసుకున్నటువంటి సమయంలో ఎన్ని వందల కోట్లకి ఈ దొంగ వ్యవహారం నడిచిందో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మళ్ళీ రేవంత్ రెడ్డి గారి మీద, కాంగ్రెస్ పార్టీ మీద ఏడుస్తున్నటువంటి దొంగలకి చలో చర్చలకు సిద్ధమా అని అడిగాను. రెండు రోజులు కాదు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ పెట్టుకున్నా సరే మీ మైకులు మేము ఆఫ్ చేయం. మీకు ఎన్ని గంటలు కావాలన్నా ఎన్ని రోజులు కావాలన్నా నీళ్ల మీద చాయ్ పే చర్చలాగా నీళ్ల మీద చర్చకు మేము సిద్ధమా? సిద్ధం. మీరు సిద్ధమా అని అడుగుతున్నాం. రండి, దమ్ముంటే గాడు అసెంబ్లీలో ఎనిమిదవ తారీఖు నుంచి మాట్లాడుకుందాం. మీకు దమ్ముంటే రండి. రేవంత్ రెడ్డి గారి లెక్కలతో పాటు, పూర్తి లెక్కలతో పాటు ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేస్తారు. దాని మీద మీకు క్వశ్చన్ అవర్ ఎంతసేపు కావాలంటే అంతసేపు ఇస్తాం. సమాధానం చెప్పండి. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు జరిగినటువంటి విషయంలో ఈ బీఆర్ఎస్ దొంగ కేసీఆర్ కాంగ్రెస్ పార్టీలో కేంద్ర మంత్రి, ఈ హరీష్ రావు దొంగ తెలంగాణలో మంత్రి. మరి ఏం బీకిన్రా మీరు? ఆనాడు అడ్డుపడి రాలే తెలంగాణ వాటా తరలించుకొని పక్క రాష్ట్రాలకు పోతుంటే ఆ అడగడానికి రాలే. ఆనాడు సొంత లాభాల కోసం, సొంత అభివృద్ధి కోసం, సొంత పదవుల కోసం పార్లమెంట్లో ఒప్పుకొని వచ్చి ఆనాడు తెలంగాణకు దక్కాల్సిన వాటాని ఆంధ్ర రాయలసీమ పోతే చూసుకుంటూ కూర్చున్నటువంటి మీరు ఉద్యమకారులు అంటే మేము నమ్మాలా? మీరు తెలంగాణ కోసం కొట్లాడిందంటే మేము నమ్మాలా? కేవలం నీకు అధికార దాహం. ఒక ముఖ్యమంత్రి తెలంగాణలో రావాలి, ఇంకో ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో పోవాలి, రెండు రాష్ట్రాలు విడిపోవాలి, ఇదే ముఖ్య ధ్యేయం. తెలంగాణ ప్రజల అభివృద్ధి కాదు, తెలంగాణ నిరుద్యోగుల మీద ప్రేమ కాదు, తెలంగాణకు రావాల్సిన నీళ్ళ వాటా మీద మమకారమూ లేదు. ఏదీ లేనటువంటి దొంగలు లక్షల కోట్ల తెలంగాణ ఆదాయాన్ని ఈ రోజు దుమిడీ చేసి దొంగతనం చేసినటువంటి మీరు కాంగ్రెస్ పార్టీ గురించి, మా ముఖ్యమంత్రి గురించి, మా మంత్రుల గురించి, మా ప్రభుత్వం గురించి మాట్లాడే దమ్ము మీకుందా? ఇంకా ఈ దొంగ హరీష్ రావు చాలా మాట్లాడిండు, నాకెంత మాట్లాడినా వీళ్ళ గురించి ఎంత విమర్శించినా కూడా చీతూ అన్నట్టే ఉంది. కానీ వీళ్ళని ఎన్నిసార్లు విమర్శించినా సిగ్గు శరం లేదు వీళ్ళకి. విమర్శలు కాదు, వీళ్ళ అన్న మాటలకి మేము నిజమైన సమాధానాలు చెప్పి ఆధారాల సహా ఆధారాలతో సహా చూపిస్తున్న సిగ్గు శరం. మళ్ళీ అవే మాటలు. ఒకడేమో చెప్పుతోను కొడతా అంటాడు, ఒకడేమో పొట్టోడు అంటాడు. అసలు నువ్వెంతరా నేల భూమికి మూడు అడుగులు కూడా లేనటువంటి జగదీశ్వర్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుతావు, దొంగ అంటావు. మరి నువ్వేం చేసినావు? నువ్వు గ్లాస్లో సోడా కలిపేటో నీకు ఈరోజు వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పమ్మా? ఏడుండే నీ స్థాయి? ఈ రోజు నీ లెక్క పత్రాలు తీద్దాం, నీ బినామీల పేర్ల మీద ఉన్న ఆస్తుల వివరాలు తీద్దాం, బినామీల పేర్ల మీద నువ్వు దాచిపెట్టిన తెలంగాణ ప్రజల సొమ్ముని తీద్దాం. ఆనాడు లేనటువంటి ఐషో ఆరాం ఈ రోజు ఏడు నుంచి వచ్చింది దొంగ నీకు? గత తొమ్మిదిన్నర సంవత్సరాలలో నువ్వు కూడబెట్టిందెంత, దాచుకున్నది ఎంత? పోన్ రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడినావు నువ్వు. రేవంత్ రెడ్డి గారు పదిహేడేళ్లు ప్రతిపక్షంలో ఉన్నాడు, కొట్లాడుతూనే ఉన్నాడు. సొంత కష్టంతో ఈరోజు ప్రభుత్వాన్ని అధికారంలోకి పార్టీని అధికారంలోకి తెచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసి, నువ్వేంద్ర గ్లాసుల సోడా కలిపేటోని పొట్టోనివి రేవంత్ రెడ్డి గురించి మాట్లాడతావు. ఇక కవితకైతే ఎన్ని తిట్టినా తక్కనే ఉంది. ఇక ఒక్కొక్కడు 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 నోటికి వచ్చినట్లు మాట్లాడతాడు. ఓడైతే పేరు తీయ నేను. రాత్రి ఒంటి గంట వరకు దాగి ఏ పబ్బులలోనో బార్లలోనో వండేటోడు. అసలు లిక్కరు, ఈ గంజాయి, మత్తు పదార్థాలంటేనే ఆమడ దూరం ఉండి విసుక్కొని తిట్టి కోప్పడే మా ముఖ్యమంత్రి గారి గురించి ఓడు మాట్లాడతాడు. పొద్దుగల పన్నెండు అయినా సోయి ఉండదు, రాత్రి పన్నెండు అయినా ఏ బార్లోనో పడి చచ్చేటోడు రేవంత్ రెడ్డి గారి గురించి విమర్శిస్తాడు. నేను పేరు చెప్పదలుచుకోలేదు, వ్యక్తిగత విమర్శ కాబట్టి ఇది నేను పేరు పేరు దలుచుకోలేదు. వాళ్ళకైతే తెలుసు ఎవరు తిడుతున్నానో అర్థమయ్యి ఉంటుంది.
ఇక ఒకటి కాదు రెండు కాదు, వీళ్ళ గురించి చెప్పుకుంటూ పోతూ ఇంత పెద్దగా అవుతుంది. కానీ నా వీడియో చూసే వాళ్ళకి కూడా కోపం వస్తుంటది, ఇంతగానం ఇన్ని తిట్లు ఇంత ద్రోహం చేసినటువంటి వీళ్ళకి తిట్టుడు కాదు, ఒక్కసారి నువ్వు కూడా సుజాతమ్మ వాళ్ళ మీద చెప్పు చూపి అంటారు. కానీ నేను నా ఇంకితం నేను మర్చిపోను. ఈరోజు తెలంగాణ ప్రజలు చెప్పు చూపించిండ్రు నీకు, మీకు ప్రతిపక్షంలో కూర్చోబెట్టండి. ఎందుకు మీరు మమ్మల్ని జో మా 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 జీవితాన్ని తాకట్టు పెట్టేసిండ్రు. ఈరోజు మా కాళ్ళకి చెప్పులు అరిగేటట్లా ప్రభుత్వం చుట్టూ తిప్పించుకున్నారు మా కష్టాలకి. కాబట్టి ఆ చెప్పులు అరిగిపోయినాయి, మేము ఓటు ద్వారా అరిగిపోయిన చెప్పులు చూపించినాం మీకు అని తెలంగాణ ప్రజలు మ్యాండేట్ ఇచ్చిండ్రు. మాకు అదే శ్రీరామ రక్ష, ప్రజలు ఇచ్చినటువంటి ఇది ఒరిజినల్ జెన్యున్ ప్రజల మ్యాండేట్. కాబట్టి మేము ప్రజల కోసం, అభివృద్ధి కోసం, ప్రజాపాలన, ప్రజల సేవ మాత్రమే చేస్తాం. ఈ దొంగలకి నాలాంటి వాళ్ళు సమాధానం సరిపోతారు. మా ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు, మా మంత్రులు లాంటి వాళ్ళు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడితే లిక్కర్ రాణికి కూడా నేను సవాల్ ఇసురుతున్నా, లిక్కర్ రాణికి కూడా నేను ఖబర్దార్ అని చెప్తున్నా. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మా ఖర్గేతో పోల్చుకునేటంత స్థాయినిది కాదు. వాళ్ళు పడేసిన భిక్షం మీద మీరు ఈరోజు కుర్చీలలో కూర్చొని అనుభవించినటువంటి ప్రతి పైసా అధికారము మేం పెట్టినటువంటి, మా నాయకులు పెట్టినటువంటి, మా కాంగ్రెస్ పెట్టినటువంటి భిక్ష దొంగ అని నీకు చెప్తున్నా నేను. ఒకవేళ తెలంగాణ ఇయ్యకపోతే నీ కుటుంబం నాంపల్లి దర్గా దగ్గరనో లేకపోతే ఈసుబ్ బాబా దర్గా దగ్గరనో నలుగురు నాలుగు ప్లేట్లు పట్టుకొని అడుక్కొని తింటుండే. మీ అన్న అమెరికా నుంచి తెలంగాణకు కూడా ఏరోప్లేన్ ఎక్కడ రాగనికి లేక ఆ ఎయిర్పోర్ట్లను ఏమన్నా అడుక్కొని తింటుండే. ఇది గుర్తుంచుకోండి. మళ్ళొకసారి నాలుక జారి ఎవడన్నా మా ప్రభుత్వం మీద విమర్శలు చేస్తే మేము అభివృద్ధి దిశగా అడుగులేస్తున్నాం, మేము ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తున్నాం. రెండు వందల యూనిట్ల గురించి, కరెంటు గురించి అడుగుతాడంటే హరీష్ రావు, దా రా రేపు అసెంబ్లీకి, ఎమ్మెల్యేవే కదా. రేపు ఐదు వందల రూపాయల గ్యాస్ గురించి అడుగుతాడంటారా, నాలుగు వందల పెన్షన్ గురించి అడుగుతాడంటారా, జాబ్ క్యాలెండర్ గురించి అడుగుతాడంటారా, మేము వేసినటువంటి ఏడు వేల ఉద్యోగాల నర్సుల ఉద్యోగాల భర్తీ కోసం మాట్లాడతాడంట రా. మొన్న ఎల్బీ స్టేడియం సాక్షిగా మేము వాళ్ళకు ఉద్యోగాల్ని కల్పించినామో లేదో మేము సమాధానం చెప్తాం. నోటిఫికేషన్లు విడుదల చేసినాడు. ఏం చేశారు మరి? ఏం బిక్కిరు? తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉంటే నర్సులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. మేము లక్ష అరవై వేల ఉద్యోగాలు వేసినాం. వీళ్ళు ప్రభుత్వంలో పదేళ్లలో పదివేల ఉద్యోగాలు వేయలేదంటాం. అరే బడవల్లారా, సిగ్గు శరం ఉందా? ఒక్కొక్కసారి మా ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలైనప్పుడల్లా లక్ష ముప్పై వేలు, లక్షన్నర, యాభై వేలు డిఎస్సి ఇట్లా పడినాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. మొత్తం యాభై వేలకి యాభై వేలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. రాయలసీమ ఆంధ్రకి ఇయ్యలే. ఒక లక్ష ముప్పై ఐదు వేల ఉద్యోగాలు రాయలసీమ ఆంధ్రకు తప్ప తెలంగాణకి ఇయ్యలేదు అనుకుంటే నీ అవివేక, నీ నీకు అన్నం తినే నోరు అయితే ఆ రొచ్చు తినే నోరైతే ఇట్లా మాట్లాడుతావు, అన్నం తినే నోరైతే ఇట్లా మాట్లాడవని హరీష్ రావుకి హెచ్చరిస్తా. పదివేల ఉద్యోగాలు.
తీ లెక్కలు. నేను ఏడికి పోయినా బయటికి సలాం పెడతారు ఒక పోలీస్ కానిస్టేబుల్ అయినా. ఈ రోజు ఎస్ఐ పోస్టులలో ఉన్న మాకు రాజశేఖర్ రెడ్డి హయాంలో పెట్టిన భిక్ష ఇది, మా కాంగ్రెస్ హయాంలో పెట్టినటువంటి భిక్ష ఇది. మాకు ఉద్యోగాలు వచ్చినాయి, మేము ఉద్యోగాలు చేసుకుంటున్నాం. మాకు ఇచ్చినటువంటి మా స్థాయికి మా తాహతకు దగ్గర ఇచ్చినటువంటి ఉద్యోగం మేము నిరుద్యోగులుగా మిగిలిపోకుండా ఆనాడు కాంగ్రెస్ వేసినటువంటి ఉద్యోగాలని అందరు సెల్యూట్ కొట్టి సలాం చేసేటటువంటి కొన్ని వేల మంది ఉద్యోగస్తులు లక్షల మంది ఉన్నారు. సిగ్గు లేకుండా లక్ష అరవై ఐదు వేల ఉద్యోగాలు వేసినామంటావు పదేళ్ల నుంచి. ప్రైవేట్ ఉద్యోగాలన్నీ నీ అబ్బాయి మీ మీ మామయ్య వేసినాయని. ప్రతి ప్రభుత్వంలో ప్రైవేట్ ఉద్యోగస్తు ఉద్యోగాలు లక్షలు వస్తాయి. అవన్నీ నాయే అని అంటే ఇక పెట్టిన సంస్థలన్నీ ఇటుకెళ్ళి దోచుకొని మీరు పెట్టినట్టే అవుతుంది. ఇక చెప్పకనే చెప్పారు మా సంస్థలు అవి, మా డబ్బే మేమే పెట్టిన మా సంస్థలన్నీ, అందులో ఉద్యోగాలన్నీ మేము ఇచ్చినాయి అని అంటారు. ఇండైరెక్ట్ ఒప్పుకున్నట్టే. మర్యాద ఎంత ఉండాలో అంత ఉండండి. మేము శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం ఎనిమిదో తారీఖు, ఇంకా రెండే రోజులు ఉన్నది, రండి. మేము వంద రోజులు అడిగినాం, మీరులాగా పది రోజులు పది సంవత్సరాలు మేము మూసుకొని కూర్చున్నామా? ఈ రోజు మీరు చేసిన అవినీతిని అంతా బయటికి తీస్తున్నాం. భూ బకాసురులాగా మింగేసిండ్రు భూములని. ప్రతి డిపార్ట్మెంట్లలో వేల కోట్ల రూపాయలు స్కాములు చేసారు. అవన్నీ తీయొద్దు మేము లెక్కలు. ఆర్టీసీ ఉద్యోగస్తుల ప్రాణాలు తీసిండ్రు, వాళ్ళకి రావాల్సిన బకాయిలు ఇవ్వకుండా. మీ బతుకు జడ. మీరు కూడా రేవంత్ రెడ్డి గారి గురించి, కాంగ్రెస్ గురించి తెలంగాణ ప్రజలు ఈరోజు చీతు అని ముస్తున్నా కూడా ఇంకా మాట్లాడుతున్నారు అని అంటే ముప్పై తొమ్మిది మంది చాలా పెద్ద ప్రతిపక్షం అంట. మా ముప్పై తొమ్మిది మందిని ఎదుర్కొనే దమ్ముందా రేవంత్ రెడ్డి అని ఒకడు అడుగుతాడు. అరే సిగ్గులేని వాళ్ళారా, నూట మూడు మంది మేము ప్రతిపక్షంలో ఉండంగా మేము ఐదు మంది అంటే ఐదు మంది ఎమ్మెల్యేలేం. మరి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో లేరు, కానీ ఐదు మందిని ఎదుర్కొని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఐదు మంది ఎమ్మెల్యేలు గుర్తుంచుకో, ఇరవైకి ఐదు చేసిండ్రు. కానీ మేము ప్రతిపక్షంగా నిటారుగా నిలబడి కొట్లాడి ఈ రోజు తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో ప్రభుత్వం ఏర్పాటు చేసినాం. ప్రతిపక్షంలో ఉంటేనే నీకింత ధీమా ఉంది. మేము ఐదు మందితో ఉన్నప్పుడు నీ అయ్యను కొట్లాడినాం, నీ అయ్యని ఢీకొన్నాం. మాకు లేదా దమ్ము? ముప్పై తొమ్మిది మంది ఇచ్చారు కదా, అప్పుడు ముప్పై తొమ్మిది మందికి ఇంత సొల్లు కార్చుకుంటే నూట మూడు మందిని ఉన్నప్పుడు ఎదుర్కొన్నాం మేము ఐదు మందిని. అరే మూసుకొని కూర్చోండి, ఇక ఎక్క మాట్లాడితే ఇజ్జత్ పోతుంది. మీరు బయటికి వస్తే నిజంగానే ఆ బాల్క సుమన్కి మీకు అందరికి చెప్పులతోని ప్రజలు కొట్టగలరు. జాగ్రత్త, అసెంబ్లీ వరకన్నా జాగ్రత్తగా రండి. మధ్యలో ఎవడన్నా కొట్టినా కూడా కొట్టగలరు మీకు. మీ జాగ్రత్తలో మీరుండి అసెంబ్లీ దాకా రండి. ప్రశ్నలు ఎదురు కానీ ఎనిమిదో తారీఖు.